నిర్గమకాండము 22వ అధ్యాయము. ఒక ఎద్దును లేక గొర్రెను దొంగతనం చేసిన వాడిని నీవు ఎలా శిక్షిస్తావు? వాడు ఆ జంతువును చంపేసినా లేక అమ్మేసినా అతడు దాన్ని తిరిగి ఇవ్వలేడు. కనుక వాడు దొంగిలించిన ఒక ఎద్దుకు బదులు 5 ఎడ్లు ఇవ్వాలి. లేక వాడు దొంగతనం చేసిన ఒక గొర్రెకు బదులు 4 గొర్రెలు ఇవ్వాలి. దొంగతనానికి అతడు శిక్ష చెల్లించాలి. వాడికి సొంతది అంటూ ఏమీ లేకపోతే వాడిని బానిసగా అమ్మాలి. అయితే ఆ జంతువు ఇంకా వాని దగ్గరే ఉంటే దాన్ని నీవు చూస్తే అప్పుడు వాడు ఆ దొంగిలించిన ప్రతి జంతువుకు బదులుగా 2 జంతువుల్ని యజమానికి ఇవ్వాలి. ఆ జంతువు ఎద్దు, గాడిద, గొర్రె ఏదైనా పర్వాలేదు. దొంగ రాత్రివేళ ఒక ఇంటికి కన్నము వేయటానికి ప్రయత్నిస్తుండగా చంపబడితే వాణ్ణి చంపిన నేరం ఎవరి మీద ఉండదు. అయితే ఇది పగలు జరిగితే వాణ్ణి చంపినవాడు నేరస్తుడే. ఒకడు తన పొలానికి లేదా ద్రాక్ష తోటకు మంట రాజబెడితే ఆ మంట పాకిపోయి పక్కవాడి పొలాన్ని లేక ద్రాక్ష తోటను కాల్చివేస్తే అతడు తన శ్రేష్టమైన పంటను తన పొరుగువాడికి నష్టపరిహారంగా ఇవ్వాలి. ఒకడు తన పొలంలో ముళ్ళ పొదలను తగలబెట్టడానికి మంట పెట్టవచ్చును. అయితే ఆ మంట పెద్దదై పొరుగువాడి పొలాన్ని లేక పొరుగువాడి పొలంలో పండుతున్న ధాన్యాన్ని కాల్చివేస్తే అప్పుడు ఆ మంటను రాజబెట్టిన వ్యక్తి తాను కాల్చివేసిన వాటికి బదులుగా డబ్బు చెల్లించాలి. ఒకడు తన డబ్బును లేక ఇంకేవైనా వస్తువుల్ని పొరుగువాని ఇంట్లో దాచిపెట్టమని తన పొరుగువాణ్ణి అడగవచ్చు. ఆ పొరుగువాడి ఇంట్లో నుంచి ఆ డబ్బు లేక వస్తువులు దొంగిలించబడితే నీవేం చేయాలి? నీవు ఆ దొంగను పట్టుకుంటే అప్పుడు వాడు ఆ వస్తువుల విలువకు రెండింతలు చెల్లించాలి. కానీ ఆ దొంగను నీవు పట్టుకోలేకపోతే ఆ ఇంటి యజమాని నేరస్తుడైతే అప్పుడు దేవుడే న్యాయం తీరుస్తాడు. ఆ ఇంటి యజమాని దేవుని ఎదుటకు వెళ్ళాలి. అతడే దొంగిలించి ఉంటే దేవుడు న్యాయం తీరుస్తాడు. పోయిన ఒక ఎద్దు లేక గాడిద, గొర్రె లేక వస్త్రం లేక ఇక దేని గూర్చి గాని ఇద్దరు వ్యక్తులకు ఓడంబడిక కుదరకపోతే అప్పుడు నీవేం చేయాలి? ఇది నాది అని ఒకడంటే, లేదు ఇది నాది అని ఇంకొకటి అంటాడు. ఆ ఇద్దరి మనుషులు దేవుని ఎదుటకు వెళ్ళాలి. నేరస్తుడు ఎవరో దేవుడే నిర్ణయిస్తాడు. తప్పు చేసిన వాడు ఆ వస్తువు విలువకు రెండంతలు అవతలి వానికి చెల్లించాలి. తన జంతువు విషయమై శ్రద్ధ పుచ్చుకోవటం ద్వారా తనకు సహాయం చేయమని ఒకడు తన పొరుగువాడిని అడగవచ్చు. ఈ జంతువు గాడిద కావచ్చు, ఎద్దు కావచ్చు, గొర్రె కావచ్చు. అయితే ఆ జంతువు చనిపోయినా, ఆ జంతువుకు దెబ్బ తగిలినా, లేక ఎవరూ చూడకుండా ఆ జంతువును ఇంకెవరైనా తీసుకుపోయినా నీవేం చేయాలి? ఆ జంతువును తాను దొంగిలించలేదని ఆ పొరుగువాడు వివరించి చెప్పాలి. ఇదే కనుక సత్యమైతే తాను దొంగతనం చేయలేదని ఆ పొరుగువాడు యెహోవాకు ప్రమాణం చేయాలి. జంతువు యజమాని ఈ ప్రమాణాన్ని అంగీకరించాలి. ఆ పొరుగువాడు జంతువు కోసం దాని యజమానికి ఏమీ చెల్లించనక్కర్లేదు. అయితే ఆ పొరుగువాడు జంతువును దొంగలిస్తే అప్పుడు ఆ జంతువు కోసం దాని యజమానికి అతడు విలువ చెల్లించాలి. ఒకవేళ అడవి మృగాలు ఆ జంతువును చంపేస్తే ఆ పొరుగువాడు దాని శవాన్ని రుజువుగా తీసుకురావాలి. చంపబడ్డ జంతువు కోసం దాని యజమానికి ఆ పొరుగువాడు ఏమీ చెల్లించనక్కర్లేదు. ఒకడు తన పొరుగువాని దగ్గర దేన్నైనా బదులు తీసుకుంటే దానికి అతడే బాధ్యుడు. ఒకవేళ ఒక జంతువుకు దెబ్బ తగిలినా లేక ఆ జంతువు చచ్చినా అప్పుడు ఆ పొరుగువాడు దాని యజమానికి వెల చెల్లించాలి. యజమాని స్వయంగా అక్కడ లేడు గనుక ఆ పొరుగువాడే దానికి బాధ్యుడు. అయితే దాని యజమాని ఆ జంతువులతో కూడా ఉంటే పొరుగువాడు ఏమీ చేయనక్కర్లేదు. లేక ఆ పొరుగువాడు ఆ జంతువుతో పని చేయించుకునేందుకు గాను డబ్బు చెల్లిస్తుంటే ఆ జంతువుకు దెబ్బ తగిలినా అది చచ్చినా అతడు ఏమీ చెల్లించనక్కర్లేదు. ఆ జంతువును వాడుకునేందుకు అతడు చెల్లించిన డబ్బే సరిపోతుంది. పెళ్లి కాని పవిత్రమైన ఒక పడుచుదానితో ఒకవేళ ఒకడు లైంగిక సంబంధం ఉంటే అతడు ఆమెను పెళ్లి చేసుకోవాలి. ఆమె తండ్రికి అతడు నిండుగా కట్నం ఇవ్వాలి. అతన్ని పెళ్లి చేసుకునేందుకు ఆమె తండ్రి అంగీకరించకపోయినా అతడు ఆ డబ్బు చెల్లించాల్సిందే. ఆమె కోసం పూర్తి మొత్తాన్ని అతడు చెల్లించాలి. నీవు ఏ స్త్రీని కూడా మాయ పనులు చేయనీయకూడదు. ఒకవేళ ఆమె అలా చేస్తే అలాంటి దాన్ని నీవు బ్రతకనివ్వకూడదు. నీవు ఎవరిని జంతు సంయోగం చెయ్యనీయకూడదు. ఇలా కనుక జరిగితే ఆ వ్యక్తిని చంపేయాలి. ఎవడైనా సరే దేవుడు కాని వాడికి బలి అర్పిస్తే అలాంటి వాణ్ణి నాశనం చేయాలి. యెహోవా దేవుడు ఒక్కడికే నీవు బలులు అర్పించాలి. జ్ఞాపకం ఉంచుకో, ఇది వరకు మీరు ఈజిప్టు దేశంలో పరాయి వాళ్ళు కనుక మీ దేశంలో ఉండే విదేశీయులలో ఎవరిని మీరు మోసం చేయకూడదు, కొట్టకూడదు. విధవరాండ్రకు అనాథలకు మీరు ఎన్నడూ ఎట్లాంటి కీడు చేయకూడదు. ఆ విధవరాండ్రకు లేక అనాథలకు మీరు ఏదైనా కీడు చేస్తే అది నాకు తెలుస్తుంది. వారి శ్రమను గూర్చి నేను వింటాను. అంతేకాదు, నాకు చాలా కోపం వస్తుంది. కత్తితో మిమ్మల్ని చంపేస్తాను. అప్పుడు మీ భార్యలు విధవరాండ్రైపోతారు, మీ పిల్లలు అనాథలైపోతారు. నా ప్రజల్లో ఒకరు పేదవారైతే నీవు వానికి డబ్బు అప్పిస్తే ఆ డబ్బుకు నీవు అతని దగ్గర వడ్డీ తీసుకోకూడదు. ఆ డబ్బు త్వరగా ఇచ్చివేయమని నీవు అతన్ని తొందర చేయకూడదు. అతడు నీకు బాకీ ఉన్న డబ్బు నీకు చెల్లిస్తాడని ప్రమాణంగా ఎవరైనా ఒకరు తన అంగీని నీకు ఇవ్వవచ్చును. కానీ సూర్యాస్తమయం కాకముందే నీవు ఆ అంగీని తిరిగి ఇచ్చివేయాలి. ఒకవేళ ఆ వ్యక్తి ఆ అంగీ లేకపోతే తన శరీరాన్ని కప్పుకునేందుకు అతనికి ఇంకేమీ లేకపోవచ్చును. అతడు నిద్రపోయినప్పుడు చల్లబడిపోతాడు. మరి అతడు నాకు మొర పెడితే అప్పుడు నేను అతని మొర వింటాను. నేను దయగలవాణ్ణి కనుక నేను వింటాను. నీ దేవుణ్ణి గాని నీ ప్రజల నాయకులను గాని నీవు దూషించకూడదు. కోతకాలంలో మొదటి గింజల్ని, నీ ఫలాల్లో మొదటి రసాన్ని నీవు నాకు ఇవ్వాలి. సంవత్సరాంతం వరకు వేచి ఉండొద్దు. నీ పెద్ద కుమారుల్ని నాకు ఇవ్వు. అలాగే నీ ఆవుల్లో గొర్రెల్లో మొదటి పుట్టిన వాటిని నాకివ్వు. అవి 7 రోజులు వాటి తల్లితో ఉండవచ్చు. 8వ రోజున వాటిని నాకివ్వాలి. మీరు నా ప్రత్యేక ప్రజలు కనుక అడవి మృగాలు చంపిన ఏదో ఒక దాని మాంసం మీరు తినవద్దు. చచ్చిన ఆ జంతువులను కుక్కల్ని తిననివ్వండి.